భూమి పరుగులు పెడుతూ ఇంటికి వచ్చేసరికి శివ గాయాలతో కూర్చొని గాయాలను చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి ఏంటి శివ ఏంటి గాయాలు అని అడుగుతూ ఉంటే బావ కొట్టాడక్క అని శివ చెప్తూ ఉంటాడు. ఏంటి మీ బావ నిన్ను కొడతాడా? ఎక్కడ్రా ఎక్కడ్రా మీ బావ? ఈరోజు నా చేతిలో అయిపోయాడు అని భూమి గగన్తో గొడవ పడడానికి వెళ్తూ ఉంటే అక్క నా మాట వినక్క అని శివ ఎంత చెప్తున్నా కూడా లేదు ఈరోజు మీ బావ నా చేతిలో అయిపోయాడు అని భూమి వెళ్తూ ఉంటే అక్క బావకి నిజం తెలిసిపోయిందక్క అని శివ చెప్తూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా చాలా షాకింగ్గా ఏంటి నిజం తెలిసిపోయిందా? ఏం నిజం, ఏం నిజం తెలిసిందో చెప్పరా అని భూమి అడుగుతూ ఉంటుంది. నేను నీ తమ్మున్నన్న నిజం బావకి తెలిసిపోయింది, అందుకే నన్ను ఎంతలా కొట్టాడు అని శివ చెప్తూ ఉంటే ఇక ఆ దెబ్బలని గుర్తు చేసుకుంటూ శివ బాధపడుతూ ఉంటాడు. శివ గాయాలను చూసి భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. అక్క బావ వస్తున్నాడక్క అని శివ మెల్లగా చెప్తూ ఉంటే అయ్యో ఇప్పుడు ఈయనకి నేను నిజం తెలిసిపోయింది, శివనే ఇలా కొడితే ఇప్పుడు నన్నేమంటాడో ఏంటో అని భూమి చాలా టెన్షన్ పడుతూ గగన్ వైపు తిరిగి చూస్తూ తలదించుకుంటుంది. ఇక గగన్ చాలా సీరియస్గా భూమిని దగ్గరికి వచ్చి భూమిని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండడంతో భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే శారద చెప్పిన మాటల్ని గగన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. పూరి శివ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అని శారద చెప్పిన విషయం గుర్తు చేసుకొని నువ్వు నీ జీవితంలో ఏదైనా ఒక మంచి పని చేశావు అంటే మీ తమ్ముణ్ణి తీసుకువచ్చి ఈ ఇంట్లో పెట్టడమే నువ్వు చేసిన మంచి పని అని గగన్ అంటూ ఉంటాడు. భూమి శివ ఇద్దరు చాలా షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటారు.